Hi friends, welcome to my channel Lakshmi Karthika vlogs. ఈరోజైతే బుట్టిగాడు మంచి మంచి వీడియోలు తీస్తున్నాడు. వాడు మంచిగా మారాడని మనం బాగా హ్యాపీగా ఫీల్ అవుదాం. కానీ అందులో మళ్ళీ సాడ్ వీడియోలు పెడతానే భయం వేస్తుంది. ఎందుకంటే మంచిగా పొగిడిన వెంటనే ఇలాంటి వీడియోలు తీస్తాడు. ఇతను పిల్లల బారసాలకు తీసుకున్న వస్తువులు కానీ గిఫ్ట్లు కానీ చాలా బాగున్నాయి. అయినా బారసాలు చేసేటప్పుడు దేవుడి పటాలు, వెండి, బంగారం, పుస్తకం, కత్తులు అవన్నీ పెడతారు. అవన్నీ ఏం పెట్టకుండా ఉట్టిగా వాళ్ళ తమ్ముడు కూడా పిలవకుండా బారసాలంట ఊరక పొంగలి నోట్లో పెట్టడం కాదు. ఈ ఎవరికైనా అడిగి అయినా తెలుసుకోవాలి, లేకపోతే పంతులు గారి దగ్గరికైనా అడిగితే ఆయన చెప్తారు బారసాలు ఏ విధంగా చేయాలో. అసలు ఏమీ లేకుండా బారసాలు బారసాలు అంటే అది ఎలా కుదిరిద్ది? అది కూడా 6 నెలలు 6 రోజులు చేయాలి. ఇప్పుడు పిల్లలకి 7 నెలలు 8 నెలలు ఎంతో ఉంటాయి, మరి 9 నెలలు ఆయన ఇప్పుడు బారసాలు చేస్తున్నాడు. అన్నం ముట్టిస్తాం అంటారు. అది అన్నం ముట్టించేది 6 నెలల 6 రోజులకి. నీకు తెలియకపోతే పంతులు గారిని అడిగి తెలుసుకొని బారసాలు చెయ్యి. ఎట్ట పడితే అట్లా చేయకూడదు. లేకపోతే అసలు బారసాలు చేయకుండా సైలెంట్గా ఉండాలి. మామూలుగా రైస్ అనేది పిల్లలకి పెడతా ఉండాలి. నువ్వు సాడ్ వీడియోలు చేసినట్లుగా బారసాలు చేయబాకు. అది పిల్లలకు సంబంధించిన విషయం, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే లైఫ్లో కష్టాలు ఒడిదుడుకులు మంచి చెడు ఉంటాయి. అందుకని పిల్లల విషయంలో పంతులు గారిని అడిగి బారసాల ఏది చేసినా కూడా చేసుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది కుదరదు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు సాడ్ వీడియోలు, ఏడుపు వీడియోలు పడినయ్యి, హాస్పిటల్కి వెళ్ళాడు, పిచ్చి ఎక్కినయ్యి అయ్యింది చేస్తాడు. పిచ్చెక్కినోడు బాగానే లడ్డులాగా బాగానే ఉన్నాడు బారానాగాడు. నువ్వు కూడా బాగానే ఉండవు. ఆ పీత ఏమో పిల్లాడ పిల్లాడ అంటది, పిల్లని అసలు పట్టించుకోదు. ఇప్పుడు అది సంతోషంగా ఉంటుంది. మీకు సంతోషం వచ్చినప్పుడు కౌగిలించుకొని ముద్దులు పెట్టుకుంటావు. సంతోషంగా లేనప్పుడేమో సాడ్ వీడియోలు చేస్తారు, ఏడుపు వీడియోలు. మీరేం చేసుకుంటే మాకెందుకు, కానీ ఇలాంటి మంచి మంచి వీడియోలు తీసి పెట్టండి. ఎందుకంటే మీరు చేసే పనులు మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటాయి. ట్రోలింగ్ చేసే వాళ్ళని చూసి నేర్చుకోండి. వాళ్ళు మిమ్మల్ని ఏం బ్యాడ్గా చేయరు. వాళ్ళలో ఉన్న మంచి గ్రహించండి. ఎందుకంటే మీరు మీ పిల్లలు మీరు బాగుండాలి అందరూ కోరుకుంటున్నాం. నువ్వు 30 లక్షలు పెట్టి ఇల్లు కొన్నావు అందరూ అంటున్నారు. అందుకనే నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళిపోయావు. మళ్ళీ అది నేను కొనలేదని అంటున్నావు. ఇది మా ఇల్లు కాదంట, 30 లక్షలు అంటావు. ఏందో నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అది మరి నీకే వదిలేస్తున్నాం. బారానగాడు మంచి ఊపు మీద ఉన్నాడు, బాగా పిల్లల్ని ఎత్తుకొని బాగానే ఉన్నాడు. వాడు పిచ్చి ఎడిపోయింది. ఎందుకు ఆ పిల్లల్ని ఆ బారానగాడికి అప్పచెబుతున్నావు? వాడికి పిచ్చి ఎక్కి ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. ఆ పిల్లల్ని తీసుకుని పరిగెత్తి ఏం చేస్తావు? పిల్లల్ని జాగ్రత్త చూసుకో. పిచ్చోడి చేతికి రాయించినట్టు బారానగాడి పిల్లల్ని ఇవ్వకు. పిల్లల విలువ నీకు ఇప్పుడు తెలియదు, ముందు ముందు తెలిసిద్ది. పిల్లలు దేవుడి స్వరూపాలు. ఎంత అదృష్టం ఉంటే నీకు మంచి పిల్లలు పుట్టారు. చక్కగా ఉన్నారు పిల్లలు, పౌష్టికంగా మంచి మంచి ఆహారం పెట్టి మంచిగా ఉండేటట్లు చూసుకో.
పిల్లల్ని బాగా శ్రద్ధగా చూసుకో. వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎలాంటి వ్యాయామాలు పిల్లలకి ఆయిల్ పెట్టి చేయించాలి, స్నానం చేయించాలి అనేవి కొత్త కొత్త పద్ధతులు అందరినీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకో. నీకు తెలియకపోతే చుట్టుపక్కల పెద్దోళ్ళు ముసలా మొత్తగా ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు సాడ్ వీడియోలు పెట్టినంత ఈజీగా నువ్వు పిల్లల్ని ట్రీట్ చేయొద్దు. పిల్లల్ని బాగా చూసుకోవాలని మేమందరం అనుకుంటున్నాం. ఎందుకంటే దేవుడితో సమానం పిల్లలు, బాలవాక్కే బ్రహ్మవాక్ అంటారు. అందుకని రెండు కళ్ళు లాంటి ఇద్దరు పిల్లలు మనకి, ఒక్కరిని ఎక్కువ ఒక్కరిని తక్కువ కాదు, ఏ తక్కువైనా మనకి చాలా బాధగా ఉంటుంది. అందుకని ఇద్దరు పిల్లల్ని బాగా చూసుకోమని పీతకు చెప్పు. ఆ పీత ఎప్పుడు చూసినా కానీ పిల్లాడు పిల్లాడు అంటది. ఏమన్నా పిల్లాడు ఏమైనా ఉద్ధరిస్తాడా, లేకపోతే పిల్ల ఉద్ధరీదా? మీ అమ్మ మీ నాన్న నిన్ను చూసుకోలేదని ఆడపిల్లని ఎందుకు అటు చేస్తావు? మీ అమ్మ మీ నాన్న నిన్ను చూసుకోలేదు, అందుకని నువ్వు కూడా పిల్లని చూసుకోవా? ఆ బారానగాడినయ్యో నీకన్నా చక్కగా ఎత్తుకుని ముద్దాడతాడు. ఆ బారానగడికి ఇచ్చే వాడే పెంచుకొని పెద్దదాన్ని చేస్తాడు. నీకేం పిల్ల అంటే ఇష్టం ఉండదు. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిల్లని పట్టించుకోకుండా ఉంటే నీకు మర్యాద ఉండదు. ఎందుకంటే పిల్లలు, ఆడపిల్లలు లక్ష్మీదేవి సమానం. ఆడపిల్లలు లేని ఇల్లు అసలు ఇదిగా కళగా ఉండదు. మగపిల్లడేందో ఒక ప్యాంటు షర్ట్ వేసుకుని వెళ్తాడు. ఆడపిల్లని చక్కగా అన్ని సింగారించుకొని జడల గిళ్ళ వేసుకొని రెడీ చేసుకుని పూల జడలు గీళ్ళ జడలు చెవులకి, మెడలో, కాళ్ళకి, ముక్కుకి, మూతికి పెట్టుకోవచ్చు. ఆడపిల్ల విలువ నీకు తెలియదు. నీకు మంచి మొగుడు దొరికాడు కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు పీత. నువ్వు పిల్లని బాగా చూసుకో, చూసుకోకపోతే నీకు మర్యాద ఉండదు. ఎందుకంటే పిల్ల అంటే ఏంటనుకుంటున్నావు? ఆ పిల్లే రేపు నీకు ఒక ముద్దేసేది. మగపిల్లాడే ఉంది, రేపు చదువుకుని ఉద్యోగం సంచి తగిలించుకొని వెళ్ళిపోతాడు. వాడు పెళ్ళాన్ని వాడు తీసుకుని నిన్నేం చూడట. నీ భర్త నీ అత్తమామని చూస్తున్నాడా? నీ కొడుకు నేను చూస్తాడంటే పిల్లాడు పిల్లాడు అంటున్నావు. పిల్ల మీద శ్రద్ధ ఉంచు. ఆడపిల్ల లేని వాళ్ళు ఎంతో బాధపడిపోతున్నారు. నీకు ఆడపిల్ల కలిగినందుకు సంతోషించు. ఇలాంటి వీడియోలు మంచి మంచి చెయ్యండి, పిచ్చి పిచ్చి వీడియోలు చేయబాకండి. చూడండి ఫ్రెండ్స్, వీడు కొద్దిగా మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా వీడు మార్పు రావాలని కోరుకుందాం, మంచి మంచి వీడియోలు చేయాలని కోరుకుందాం. ఎందుకంటే వీడు కొన్ని రోజులు బాగానే చేస్తాడు, మళ్ళీ వెంటనే వీడి పిచ్చి మెంటలు చాదస్తం ఎక్కి మళ్ళీ పిచ్చి వీడియోలు చేస్తాడు. ఇలా పిచ్చి వీడియోలు చేయకుండా మంచి వీడియోలు చెయ్యి. తిక్కలేషాలు తెంగరేషాలు వేయబాకు. పిల్లల విషయంలో చాలా బాగా చూసుకో, శ్రద్ధ వహించు. మీ ఇద్దరికి శ్రద్ధ లేదు కానీ ఆ బారానగాడికి మాత్రం మంచి శ్రద్ధ ఉంది. పిల్లని బాగా చూసుకుంటున్నాడు. వాడికి thanks చెప్పాలి అసలు. వాడు చాలా మంచివాళ్ళ ఉన్నాడు. పిచ్చెక్కిందని నువ్వేయమంటే వేషాలు కానీ నాటకాలు వాడికి ఏం పిచ్చి లేదు, చాదస్తం లేదు. వాడు మంచోడే. మీ ఇద్దరికన్నా ఆ బారానగాడే మంచోడు, మంచి మనసుకున్న వాడు, చాలా మంచోడు. వాడిని మంచిగా చూసుకో, నీ పిల్లలు ఇద్దరిని బాగా చూసుకుంటాడు. పిల్లలకి ఆప్యాయత అనురాగాలు కావాలి. ఆప్యాయత పిల్లకి అసలు ఇవ్వట్లేదు, పిల్లాడికి ఇస్తుంది. ఇలాంటి వీడియోలు మంచిగా కోరుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చితే share, like, subscribe my channel. Thank you friends, thank you.